నమస్తే, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. అఘోరి రెండు తెలుగు రాష్ట్రాలని కొన్నాళ్ళుగా నిజంగానే చాలా వేధించాడు అఘోరి. అయితే శ్రీనివాస్ అలియాస్ అఘోరి బారిన వర్షిని పడిందా, వర్షిని బారిన అఘోరి పడ్డాడా అనే విషయం ఇంకా సందిగ్ధంలోనుంది. అసలు మొత్తానికి క్లైమాక్స్లో అతను జైలుకు వెళ్ళడం, ఈమె మానసికంగా కొద్దిగా బాగోలేదు అనడం, ఇదంతా కూడా చూస్తూనే ఉన్నాం కదా. ప్రస్తుతానికైతే జైలు నుంచి బయటకు వచ్చిన శ్రీనివాస్ వర్షిని మీద చాలా అభండాలు అయితే వేస్తున్నారు. మరి ఆవిడ నిజంగానే అతన్ని మోసం చేసిందా అనే విషయం మీద మాట్లాడదాం. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సాధువు శివరుద్ర స్వామి గారు. ఆయన అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
అమ్మ నమస్కారం తల్లి.
గురువు గారు, అయితే మీరు చూసే ఉంటారు ఆ టైంలో ఆ అలియాస్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ అలియాస్ అఘోరి, ఆయన భార్యను ఎంతోమంది అమ్మాయిలు పడ్డారు, ఎంతోమందిని మోసం చేశారు. అతను ఇంకొకటి పెళ్లి, వర్షిని కాకుండా ఇంకొక ఆవిడని కూడా పెళ్లి చేసుకున్నారు. ఆవిడకి న్యాయం చేయాలని మీరు కూడా ఆల్మోస్ట్ కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. మీరు ఈ విషయంలో అమ్మాయిలకి న్యాయం చేయాలని చాలా ఇనిషియేట్ చేసుకున్నారు. అయితే తర్వాత ఏం జరిగిందంటారు అఘోరి విషయంలో? ఈ వర్షినే కాకుండా మీరు ఎవరైతే న్యాయం చేయాలో ఒక ఆవిడకి, ఆవిడ విషయంలో ఏమైనా న్యాయం జరిగిందంటారా?
అంటే ఇంకా మీరు అన్నట్టుగా అమ్మ, సమయం ఇప్పుడు మాట్లాడాల్సింది ఏంటంటే శ్రీనివాస్ చేసిన పనుల గురించి మరియు వర్షిని ఏ విధంగా ఇబ్బంది పడ్డదన్న పనుల గురించి. అయితే అసలు ఈ కథ మీరు అన్నట్టుగానే ముగియబడ్డది యాక్చువల్లీ. ఎలా వర్షిని నుంచి ముగించబడ్డది, తర్వాత శ్రీనివాస్ నుంచి ముగించబడ్డది. కానీ రాధిక అనే ఎవరైతే ఆ స్త్రీ ఉందో ఇంకా అక్కడ ఎక్కడా కూడా తెరపడలేదు, ఎందుకంటే న్యాయం జరగలేదు ఇంకా.
జరగలేదా మాకే?
ఎందుకంటే కోర్టు ఇప్పుడు ఏదైతే పరిధిలో ఉందో ఆజాద్ గారు అడ్వకేట్ గారు ఎన్నో విశేషాలు ముందుకు తీసుకొచ్చి కరీంనగర్ కోర్టుకు సంబంధించిన పరిధిలో కొంతమంది ఉంటారు ఆ బార్ కౌన్సిల్లోని పెద్ద మనుషులు, అంటే ప్రెసిడెంట్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇంకా హియరింగ్స్ చేస్తూ దాంట్లో కావాల్సిన మెరుగులు అని అంటే అదేదో ఉంటుందంట. ఎలా అని చెప్పొచ్చు అంటే న్యాయం జరుగుతుందా, ఈ అమ్మాయి చెప్పిన విషయాలు అబద్ధమా కాదా అన్న విషయం పరిగణనలోకి ఇంకా రావాల్సిన అవసరం ఉంది
నిజంగానే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు ఆయన?
ఖచ్చితంగా. ముమ్మాటికి ఓ మాట చెప్తా తల్లి, ఏ ఆడపిల్ల కూడా అలా వచ్చి అంటుందా? ప్రజలందరికీ తెలవాలని చెప్తున్నాను. ఒక వేశ్య కూడా నేను వేశ్య అని చెప్పదు. వేశ్య అంటే పెద్దవాడు కదా, అంటే అది దానికంటే లేదు వర్డ్.
అవును.
ఇంతవరకు ఎవరైనా అలా ఓపెన్గా వచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారా?
లేరు లేరు.
లేరు కదా. ఇంకొక వర్డ్, ఒక సాధువుగా అలా నేను అనకూడదు కానీ గోవాకి వెళ్ళారా మీరు ఎప్పుడన్నా? వెళ్ళిండవచ్చు.
వెళ్ళాను.
బ్యాంకాక్ లాంటి ఇంకేమో కొన్ని ఉంటాయి. అంటే వేర్ సెక్స్ is very live, అంటే అక్కడ లా అండ్ ఆర్డర్ కూడా పనిచేయదు, వాళ్ళు లైవ్గా ఏమైనా చేసుకోవచ్చు. మీరు అక్కడికి వెళ్ళి చూడండి, ఏ స్త్రీ అయినా దుస్తులు ఎక్కడ కనపడుతుందా? కనపడదు. కాకపోతే అక్కడ అదే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మ, ఆడబిడ్డని మనము తక్కువ అంచనా చేయాల్సిన పరిస్థితి లేదు ఇక్కడ. ముఖ్యంగా సమాజంలో చాలామంది మంచి ఆడవాళ్ళు ఉన్నారు, పోరాటం చేసే వాళ్ళు ఉన్నారు, రాజకీయంగా ఎదిగిన వాళ్ళు, చదువుల ప్రకారంగా ఎందరో ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడా అమ్మ ఆదర్శనీయంగా తీసుకొని పోవడమే ఈ రాధిక అన్న అమ్మాయి ముందుకు రావడానికి గల కారణాలు కూడా చాలా వివరంగా చెప్పాను.
కానీ ఆవిడ నిజంగానే అఘోరిని పెళ్లి చేసుకుందా, శ్రీనివాస్ని పెళ్లి చేసుకుందా?
ఎందుకంటే అలా ఉండదు, అఘోరి లేదు, శ్రీనివాస్ లేదు. ఆయన ఏం చేసింది, ఒక తెలివితేటలతోని నేను నిన్ను చూసుకుంటాను బాగా అని చెప్పేసి కొన్ని మాయమాటలు చెప్పిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ వ్యక్తి శ్రీనివాసు, తర్వాత అఘోరి అని అందరం నిర్ధారణ చేశాము. ఇప్పుడు అమ్మాయి తర్వాత బయటికి రావడానికి గల కారణాలు కూడా ఏంటంటమ్మా, అలసిపోయిన జీవితంలో ఎవరన్నా వచ్చి ఏదైనా చేస్తారా అనుకోండి, ఆశతో పోతారు కదా. నేనైనా అంతే, ఎవరైనా అంతే. కాబట్టి అలా అమ్మాయి వచ్చి మోసపోయింది కాబట్టి వర్షిని మోసపోకూడదు అనేది ఆ అమ్మాయి థాట్. వర్షినికి ఈ అమ్మాయికి ఇక్కడ ఏం లేదు, మళ్ళీ ఇంటరాక్షన్
ఆ టైంలో నిజంగా ఈ రాధిక అమ్మాయి హెల్ప్ చేసింది,
హెల్ప్ చేసేది ఇండైరెక్ట్గా. ఇప్పుడు వర్షిని ఈరోజు బయటికి తీసుకొచ్చారు చాలామంది అమ్మ. ఈరోజు కొన్ని కొన్ని ఛానల్లో చూస్తున్నాం, లేదా కొన్ని కొన్ని వ్యక్తిగతమైన డిస్కస్ చేస్తున్నప్పుడు ఎవ్రీబడి is very safe. ఇక్కడ సేఫ్ కావాలనే కదా ఆ రోజు శివరుద్ర సాధువు మీలాంటి వాళ్ళు, ఛానల్ వాళ్ళు, మిగతా వాళ్ళు గొడవ పడ్డది దేనికని. వర్షిని నిన్న చూసాం మేము, మీరు అన్నట్టుగానే ఆ అమ్మకి తెలియాలని చెప్తున్నాను. ఇలాంటి ఒక రోజు రావడానికనే అహర్నిశలు ఆ రోజు 12 నెలల గొడవ, 12 months అసలు వెరీ లాంగెస్ట్ ఫైట్ అమ్మా అది.
అవును, 1 ఇయర్ అయితే.
శ్రీనివాస్తోని ఎక్కడ సందులోకి పోతే ఆ సందులో నుంచి పారిపోవడు, ఎక్కడ పోతే అటు పారిపోవడు, అక్కడ నుంచి పోతే ఉజ్జయినిలో చేరుతాడు, లేదా కాశీలో చేరుతాడు, ఎక్కడెక్కడి నుంచి మనం ఎన్ని చేసుకోవచ్చు.
పోలీసుల నుంచి మళ్ళీ ఎలా బెయిల్ వచ్చింది అతనికి?
అంటే చట్టపరమైన విషయాల్లో అమ్మా కొన్ని ఉంటాయి అంశాలు, దాని ప్రకారంగా ఆ డబ్బుల సంగతి తెలియదు.
డబ్బులు బాగున్నాయి ఆయన దగ్గర.
ఎందుకంటే ఆయన గారి దగ్గర ఉన్నాయని అందరూ ప్రచారమే చేశారు, కానీ ఆయన చూయించింది కాదు, ఆయన దగ్గర తిన్నది కాదు ఎవరు. ఆయనది తిన్నాడు, తిరిగాడు, చేశాడు, తాగాడు అనేది మనకి వర్షిని ద్వారా వాళ్ళ పేరెంట్స్ ద్వారా తెలిసిందే, కానీ ఆయన ఏం తినేవాడు, ఎలా ఉండేవాడు తెలియదు. కాబట్టి ఏంటంటే నేను ఎప్పుడూ ఆ విమర్శలకు రాలేదు. ఒకవేళ శ్రీనివాస్ దగ్గర వాళ్ళ కోట్లు ఉన్నా కూడా అమ్మ అవి మనకి పనిచేయవు, ఎందుకంటే ఆయన వ్యక్తిగతం, అది
మనకని కాదు, డబ్బులు ప్రలోభెట్టి అమ్మాయిలను లోబరుచుకోవడం కానీ కోర్టుల నుంచి బయటికి రావడం.
ఉండవచ్చును. అలా అది నేను రాధిక విషయంలో అది నేను అలా నొప్పుకుంటాను.
నేను అది అంటున్నా.
ఎందుకంటే ఆ అమ్మాయికి డబ్బుల ఆశ చూయించడం ద్వారా, ఆశ్రమం అనో లేకపోతే ఇంకేదో చూయించడం ద్వారా ఆ అమ్మాయి ముందుకు వచ్చింది, మొత్తానికి ఒక జీవితం దొరుకుతుందిలే అని. కానీ ఆ విషయంలో శ్రీనివాస్ నిలబెట్టుకోలేకపోయాడు. ఇప్పుడు వర్షిని నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఏమిచ్చింది, నిజంగా అఘోరి అని ఆయన కొన్ని తపస్సులని లేదా ఆయన ఇంకెన్నో అని నేను నిర్ధారణ చేసుకున్న తర్వాత నాకు నచ్చలేదు నా లైఫ్ అన్నది. అప్పట్లో మనం చెప్పినప్పుడు కూడా వినలేరుగా వీళ్ళు. ఈ అమ్మనే వర్షిని మనతో ఏమన్నది, మీరంతా ఎవరు అన్నది.
హ్మ్.
అయితే ఆ రోజు మనం అన్నది ఏంటంటే ఆయన ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, ఆ అమ్మాయి హక్కు ఉంది. కానీ సనాతన ధర్మం అనే పేరిట బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు ఆ పేరిట రాకూడదని నా వర్షన్.
అవును.
ఇప్పుడు వ్యక్తిగతంగా నువ్వు పిచ్చోడిని చేసుకో, బిల్గేట్ని చేసుకో, బిల్గేట్ ఇంకెవరి నుండి చేసుకో, బిలీనియర్ని చేసుకో, అది నీ వ్యక్తిగతం. దాన్ని నేను కాదు ఎవరికి హక్కు లేదు అసలు. హక్కు అంతా ఎక్కడ ఉంటుందంటమ్మా, దేవుడి విషయం వచ్చేసరికి ఉంటుంది.
అవును.
ఇప్పుడు గౌరవార్థమైంది సాధువుల దగ్గరకు వచ్చే వరకు ఉంటుంది. కొన్ని కొన్ని విషయ వివరణలు ఉంటాయి, దాన్ని ఆడపిల్లల తల్లిదండ్రులు సాధువుల దగ్గరికి ఆడపిల్లలు భక్తి కోసం పోవచ్చు, లేదా ఇంకేదైనా బాధ కోసం పోవచ్చు,
హ్మ్. ఇప్పుడు ఒక్కరు అతను అలా చేయడం వల్ల మిగిలిన వాళ్ళకి చెడ్డ పేరు గదా! ఆ!
నెగిటివిటీ వస్తుంది.
రేపు పొద్దున ఏ సాధువు దగ్గరికి వెళ్ళాం ఆడపిల్లలు వెళ్ళినా కూడా అఘోరిని చూసాం కదా అన్న ఫీలింగ్‌లో మళ్ళీ ఇంకొకసారి భయపడతారు. పేరెంట్స్ అయినా గానీ ఎవరైనా.
ఇప్పుడు శ్రీనివాస్ విషయంలో ఏం చెప్తుందా అమ్మాయి చూడండి, ఒక 20 నిమిషాలు కూడా ఒక దగ్గర కుదుటుగా ఉండలేడు అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
12 సంవత్సరాలు ఆయన గారు తపస్సు చేయలేడు అని చెప్పింది ఈ అమ్మాయి. ఇవన్నీ ఇప్పుడే బయటకు వచ్చాయి ఈ అమ్మాయికి.
హ్మ్.
అప్పుడు మనం ఎంత కుర్రో బుర్రో అని మొత్తుకున్నా వినలేదు.
హ్మ్.
అంటే అదొక మైకం నుంచి బయటపడినందుకు నాకు చాలా హ్యాపీ. నేను నిన్న నైట్ చూసిన, అది కూడా 11:45 చూసిన ఆ వీడియో.
ఈ నిజంగానే ఈళ్ళు మందు పెట్టడం అన్నీ జరుగుతుంటాయా?
మందు లేదు బొంద లేదు, కానీ అదొక ఆలోచన.
<laughs>
ఆయన ఒక ఆయన గారు వచ్చి మొబైల్ అలా టీవీలో కూడా ఆ రోజు చూపిస్తూ ఉన్నాడు మీ లైవ్ షోలో, తప్పు అని చెప్పా.
ఆ!
చూడమ్మా, ఒక మాట అంటే అందరికీ తెలియాలి, ప్రేమతో మాత్రమే సాధ్యం ఈ ప్రపంచం మొత్తం.
హ్మ్.
ఒక మందు పెడితే మనిషి మారుతాడు అని అనుకుంటే అమ్మ ఎన్నెన్ని జరిగేటి ఆలోచించండి. ఈ లోకంలో మస్తు జరిగేటి కదా, చాలా ఉంటాయి, ఎన్నో ఉంటాయి.
హ్మ్.
మీకు ఉండదా ఆశ, మంచి భర్తతోని మంచి జీవితం, లగ్జరియస్ లైఫ్ అని నీకు ఉండదా? ఒకవేళ మందుకే అంత పవర్ఫుల్ ఉంటే ఏదో ఒక విధంగా ఆయనను ఫాలో చేసి నువ్వు ఏమైనా చేయగలవా?
హుహు.
చేసే అవకాశం దొరుకుతుంది కదా, ఏడనో ఒక దగ్గర చేసేసుకుంటే ఆయన నేను వశపరిచేసుకొని నువ్వు ఆయనను వశపరుచుకొని మంచి లైఫ్లోకి వెళ్ళిపోవచ్చు కదా మనం. అలా ఎందుకు పోతలేము? ఒక మనస్సుని గెలవాలంటే అమ్మ పరమాత్ముడి ఆజ్ఞ, ఇది చాలా ముఖ్యం. దాన్నే ప్రేమ అంటారు. అంత సులభంగా ప్రేమ దొరికేసేస్తే ఇవన్నీ ఎందుకు కోసుకున్నాడు, పీకలు కోసుకున్నాడు ఎందుకు?
హ్మ్.
మద్యంలో తాగేసి రైల్వే స్టేషన్ల కింద పండడం దేనికి? మీరు అన్నట్టుగా 10,000 కాస్ట్, 20,000 కాస్ట్, పోనీ 1,00,000 కాస్ట్ అయినా కూడా వశీకరణ పనిచేసి అవతల వ్యక్తిని చేయగలుగుతామని అంటే ఆ వస్తువు పెట్టేసేవాళ్ళుగా, అలా వచ్చేసేది కదా.
హ్మ్. అంతే గదా!
నేను అనేది అదే, ఇదొక బాగా దీన్ని బలపరుస్తున్న వాళ్ళు కొంతమందికి చెప్పేది ఏంటంటే, ఉన్నది కానీ దానికి ఒక పద్ధతి ఉంది, దాన్ని ఎక్కడ ఉపయోగిస్తారు, దాన్ని ఏ విధంగా పోతారని చెప్పేది వదిలిపెట్టి తల మీద రుద్దగానే ఆయన మారిపోతాడు అని అంటారు, ఈపులో రుద్దగానే అయిపోతారంటారు.
హ్మ్. హ్మ్.
అది అబద్ధమైన వాస్తవం.
హ్మ్.
కాబట్టి మీరు అన్నట్టుగా వర్షిని విషయం వచ్చినా శ్రీనివాస్ విషయం వచ్చినా ధర్మాన్ని కాపాడడానికి సాధువులందరూ ముందుకుండడం వల్ల ఇప్పుడు వీళ్ళిద్దరు కాపాడబడ్డారా లేదా?
హ్మ్. అవును. ఇద్దరికి
శ్రీనివాస్ ఇంకొక రెండు నెలలు 3 నెలలు బాగా గొడవపడాలి, నా కోరిక అది. అందరితో గొడవపడాలి, ఏడవాలి, నీళ్ళల్లో పడి ఆ మట్టి మన్ను మింగి ఏడవాలి, నేను ఇట్లా తప్పు చేసినా తప్పు చేసినా ఏడవాలి.
దేని గురించి గొడవ పడాలి? ఆ! ఆ! ఆ!
వర్షిని బాగా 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 బాధపడాలి. తర్వాత ఏమవుతుందంటమ్మా, ఈ లోపల నుంచి అంత ఫ్రీ అయిపోతుంది.
రియలైజేషన్ వస్తది.
మీకు తెలుసా తల్లి, there is a hypnotise, ఒక వే ఆఫ్ psychiatric treatment, person should cry with heartfully.
హ్మ్.
అన్న ఇట్లా పెడతాడు, తింపుతాడు, you are going to the sleep, deep sleep, deep sleep అన్నాక బౌ అని కొంతమంది అరుస్తారు, కొంతమంది ఏమో నన్ను అని ఏడుస్తారు, కొంతమంది ఏమో బాగా నవ్వుతారు, లేదా కొంతమంది అంటే డీప్లోకి వెళ్ళిపోతారు కదా.
నిద్రపోతారు. నిద్రపోతారు.
ఆయన ఏం చేస్తాడంటే let us come, రానివ్వండి రానివ్వండి, ఏం జరిగింది ఆ రోజు, ఎవరు కనబడ్డాడు అని ఇట్లా చెప్పడం వల్ల అవి గుర్తు చేసి గుర్తు చేసి గుర్తు చేసి గుర్తు చేసి ఆ న్యూరలాజికల్ నుంచి బయటికి మానసికంగా వచ్చేస్తుంది. మన శాస్త్రము, మన చదువు, మన సమాజం అంతా డిపెండెన్సీ ఫిజికల్గా లేదు తల్లి, ఆత్మబలంతో అంతరాత్మతో ఉంది. నీ మనసుని నచ్చని వాడితోని నువ్వు పెళ్లి చేసుకొని సుఖపడతావా?
హుహు.
ఫస్ట్ ప్రశ్న ఇది ఒక్కటి జవాబు కావాలి. అలాగే నీ ఎడ్యుకేషన్ అంతే, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ అంతే. నీ జుట్టు ఈరోజు ఇలా వేసుకోవచ్చా పువ్వులు పెట్టి, సాయంత్రం వెనక్కి ఇలా పైకి కట్టుకుంటావు, హే సాయంత్రం కూడా అలానే ఉండాలన్నా అనుకోండి, నువ్వు ఎవరి కోసమో ఉంటావు కానీ నీ కోసం అయితే ఫ్రీగా వదిలేసుకుంటావు కదా.
హ్మ్. హ్మ్.
That is what సమాజం నేర్చుకోవాల్సింది. అఘోరి శ్రీనివాస్ వీళ్ళు కూడా ఏంటంటే రియలైజేషన్ అయితే కొంచెం ఆయనకు అంతలైనా కనీసం క్షమాభిక్ష.
హ్మ్.
మమ్మల్ని కూడా మేము సాధువులం బాధపడలేమో తల్లి, ఎన్నో బాధలు పడతాం, ఎన్నో చేస్తాం. కాకపోతే అదొక మర్మరహస్యం, అది దాన్ని గెలిచిన వాడికి జీవిత సత్యం తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఆల్ is well. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే పదే పదే వాళ్ళని లాగకూడదు, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో గెలవాలి.
హ్మ్.
వర్షిణి ఆయన లైఫ్లోకి వెళ్ళిపోవాలి, శ్రీనివాస్ ఆయన లైఫ్లోకి వెళ్ళిపోవాలి. ఆ దుంపల్లో అడవుల్లో తిరుగుతున్నాడు కదా, అక్కడే ఎక్కడో ఏదో పాము పుట్ట దగ్గర ఎక్కడ కూర్చొని లైఫ్ గడుపుతా అన్నాడు కదా, గడపనివ్వండి.
హ్మ్. ఆ! గడపనివ్వండి.
అంతేగాని మీరు పాము పుట్టలో చేతి పెట్టారా, పుట్ట పక్కన ఎందుకు ఉన్నారు, నీళ్ళల్లో ఎందుకు పడుకు, ఆయన ఎందుకు రెచ్చగొట్టడు, అవసరం లేని విషయాలు కదా
ఇప్పుడు అసలు రియలైజేషన్ కూడా వచ్చి మొత్తం వర్షిణి వల్ల నా జీవితం ఇలా అయిందని చెప్పి చెప్తున్నాడు.
చెప్తున్నాడు. అంతే. ఒకప్పుడు ఎలా ముద్రించుకున్నారు చూసారుగా, జాను అని.
హ్మ్.
ఆ రోజు చాలామంది ఏమన్నారు, ఏ రోజు అవుతుందిరా ఇదే అని అన్నారు కామెంట్ రూపాన.
<chuckles>
ఇప్పుడు ఇది లవ్ ఇదే అమ్మా. అంటే చిన్నప్పుడు మనము మనసు ఒక చోటు ఉండి మనిషి ఒక చోట ఉంటే జీవితం నడవదు తల్లి.
కామెడీ.
వాళ్ళిద్దరు అప్పుడు మనసు మనిషి ఇద్దరు ఒక దగ్గర ఉండే కాబట్టి అందరి విషయాలు గెలవగలిగారు. అంటే నెగిటివ్ ఎంత వచ్చినా గెలిచారు.
హ్మ్.
ఇప్పుడు మనుషులు దూరం అయిపోయిన తర్వాత మనసులు కూడా దూరం అయిపోయాయి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే అలాంటి వాళ్ళని మనము మొత్తానికి గెలిపించాం, ఓడిపించలేదు.
హ్మ్.
నేను శ్రీనివాస్ని ఓడిపించలే.
హ్మ్.
ఆ వర్షిని అమ్మ నాకు బిడ్డతో సమానం.
వర్షిణి ఆ!
ఆ అమ్మాయితో నేను చెప్పింది కూడా ఏంటంటే అమ్మ careful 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 careful. Srinivas ఏం చెయ్యడు, ఎందుకంటే కలవలే, శ్రీనివాస్ని కూడా కలవలే, అంత వాళ్ళ అంత ఎంటర్టైన్ లాగా తీసుకురాలే.
మీరు కలిసారా వర్షిణిని పర్టిక్యులర్‌గా? ఎప్పుడు కలవలేదు. హ్మ్.
వర్షిణిని శ్రీనివాస్ విషయంలో ఏంటంటమ్మా, శ్రీనివాస్ వల్ల ఈ అమ్మాయికి ప్రమాదం ఉన్నదని నాకు బాధ ఎక్కడ లేకుండే, ప్రమాదం వల్ల సమాజంలో కొండ ప్రాంతాల్లో పెళ్లి చేసుకున్నాడు, అక్కడ వేరే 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 మద్యం తాగి ఇంకేవో తీసుకొని ఉండి కామంతో ఈ శ్రీనివాస్ 4 డబేల మంది నెత్తి మీద గుద్దుతే లేస్తాడా?
హ్మ్. హ్మ్. హుహు.
ఈ అమ్మాయి పరిస్థితి అమ్మో, మన తెలుగు బిడ్డ, మన ఆంధ్ర మన తెలంగాణ రాష్ట్రంలో మన భారతీయ బిడ్డకి ఇంతమంది నిన్ను కొప్పులు త్రిశూలాలు పెట్టుకొని కూడా కాపాడలేకపోతే పరమశివుడు ఆ కాషాయాన్ని చూసి నవ్వుతాడు, ఎందుకు వేసుకోరని.
ఎస్.
మాట సహాయంతోనే కాపాడగలిగినాం ఈరోజు మనందరం.
అవును.
అది నిజం ఉంది కాబట్టి మీరు అందరు నాకు సహకారం. ఎంతమంది ఆడవాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఉమెన్ ప్రొటెక్షన్స్ తెలుసా అమ్మ, నెంబర్ ఆఫ్ చేశారు.
అవునవును.
నాకు ఎక్కడెక్కడ నుంచి ఫోన్స్ వచ్చాయి.
అవును. నేను
అందుకు వచ్చాయంటే ధర్మం ఆడపిల్లని కాపాడిండు అని. కాబట్టి చాలు, ఒక్క తల్లిని కాపాడినాం కదా మీరందరూ కలిసి. కాబట్టి నేను మాత్రం ఎక్కడ కాపాడలేదు, ఓపెన్గా చెప్తాను. నేను నిర్ధారణ చెబుతూ వచ్చా. మీరు ఒక ప్రశ్న వేశారు, నేను జవాబు ఇచ్చుకుంటూ వచ్చా అమ్మ. దాంట్లో నిజమా లేదని సమాధానం చూసింది, ఈరోజు కాపాడబడ్డది. నిన్న అమ్మ ఎంత హ్యాపీగా ఉందో చూసారా.
Yes sir.
That is what. Acting అయితే చేయలేదు అనుకుంటున్నా అమ్మ నా తల్లి. మళ్ళీ యాక్టింగ్ అన్నామంటే మళ్ళీ వద్దు, జాగ్రత్తగా ఉండమ్మా.
ఓకే. ఓకే. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.